పొందండి. మీ సేవలు ప్రభుత్వ రంగ సంస్థ BSNL ద్వారా తీసుకొని highly secured, reliable, transparent, మారుమూల ప్రాంతాల్లో కూడా BSNL available ఉంటుంది కాబట్టి ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. రీసెంట్గా భారత ప్రభుత్వం చేపట్టిన 20,000 గ్రామాలు, మారుమూల గ్రామాలు, ఎక్కడైతే ఏ సిగ్నల్ లేదో, ఎలాంటి సిగ్నల్ లేదు, 2G, 3G, 4G ఎలాంటి సిగ్నల్ లేదు, అలాంటి 20,000 గ్రామాలు భారత ప్రభుత్వం ఎంచుకుంది అక్కడ టవర్స్ పెట్టడానికి. అందులో భాగంగా కర్నూలు జిల్లాలో 7 టవర్స్ వచ్చాయి. ఆ 7 టవర్స్ ఆపరేషన్లో ఉన్నాయి. ఇది ప్యాపిలి మండలంలో వెంగంపల్లి, బనగానపల్లి మండలంలో కటికవాణికుంట మరియు రామతీర్థం, ఆస్పరి మండలంలో యాటకల్లు, దేవనకొండ మండలంలో పులికొండ, హాలహర్వి మండలంలో విరుపాపురం, పెద్దకడబూరు మండలంలోని దొడ్డిమేకల ప్రాంతాల్లో ఈ 7 టవర్లు పొందుపరచబడ్డాయి. సో ఇది ఒక సమాజ అభివృద్ధి కోసము ఎక్కడ కనెక్టివిటీ లేని ప్లేసుల్లో BSNL ఈ టవర్స్ని 4G సేవలతో దేశంలో కనెక్టివిటీ ఇస్తుంది. ఇంకా BSNLలో కొత్త అవకాశాలు చాలా సృష్టించబడ్డాయి. ఇందులో భాగంగా విద్యామిత్రం అనే ఒక స్కీమ్ ద్వారా ఎవరైనా సమాజ సేవ చేయాలనుకున్న వాళ్ళు విద్యార్థులకి free internet connections, high speed internet connections ఇవ్వచ్చు. ఎలాగంటే వాళ్ళు స్పాన్సర్ చేస్తారన్నమాట. ఒక ముగ్గురు స్టూడెంట్స్ని గ్రూప్గా తయారు చేసి లేదా ఏదైనా ముగ్గురు ఇండివిజువల్ స్టూడెంట్స్ని ఎంచుకొని 11,000 రూపాయలు పే చేస్తే వాళ్ళకి ఫ్రీ ఇంటర్నెట్ సర్వీస్ అనేది వస్తుంది. ఎంతకాలం వస్తుంది?
1 year. 1 year.
For 1 year. So దాతలకి రిక్వెస్ట్ ఏంటంటే ముందుకు వచ్చి ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకొని సమాజ సేవకి తోడ్పడతారని ప్రార్థన. శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sponsor చేశారు.